నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నా పేరు పురుషోత్తం దాసు. సో నేను వెస్టీజ్ స్టార్ట్ చేసి 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల్లో చాలామందికి అవకాశం ఇవ్వడం జరిగింది. చాలామంది తీసుకున్నారు, కొంతమంది రిజెక్ట్ చేశారు. తీసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు మాత్రం ఫుల్లీ ఎంజాయ్ చేస్తున్నారు. సో చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఈరోజు దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో ఒకసారి చూడండి, ఒక రిచ్ కంట్రీలో ఉన్నాం. ఈరోజు రోలెక్స్ వాచ్ని కూడా రోడ్డు మీద పెట్టుకుని అమ్ముతున్నారు వాళ్ళు. సో అంత అద్భుతమైన దేశం ఇది. మేము ఈరోజు తిరగడానికి వచ్చినాం. ఒక 87 మంది కలిసి వచ్చినాం. ఇక్కడ ఒక గుంపు ఉంది, ఇంకో గుంపు వస్తుంది వెనకాల. సో ఒకసారి చూడండి. సో సప్నే పూరే హోంగే నహి, సప్నే పూరే ఓరే హే హే. కలలు కనడమే కాదు, కలలు నిజమవుతున్నాయి. సో మేడం మాట్లాడతారు.
హాయ్ లీడర్స్, గుడ్ మార్నింగ్. చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలా వరకు ఫస్ట్ అందరు ప్లాన్ చెప్తున్నాం అని రిజెక్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా. సో ఎస్ అన్న వాళ్ళు, కష్టపడి వర్క్ చేసిన వాళ్ళు ఇక్కడ ఈ దుబాయ్లో ఈ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. సో చాలా సంతోషంగా ఉందండి. సో ఇంకా ఇంకా కొత్తగా ఇంకా స్పాన్సర్ అయిన వాళ్ళు దుబాయ్కి రావడానికి రెడీగా సిద్ధంగా ఉండండి. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం. Thank you, wish.
Yes, hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు ఆంజనేయులు రాసూరి. సో చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈరోజు మేము దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో వెస్టీజ్ అనే అవకాశం ద్వారా ఈరోజు దుబాయ్లో ఉండడం జరిగింది. మీరు కూడా ఇదే అవకాశం తీసుకోండి. 5.5 ఏళ్ళ ముందు మేము తీసుకొని ఈరోజు దుబాయ్లో ఉన్నాం. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఏం బాధపడకండి. నెక్స్ట్ రాబోయే లండన్ ట్రిప్ ఉంది, ఖచ్చితంగా దీని గురించి వెయిట్ చేయండి, ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం. Thank you, wish well.
Yes, good morning friends. నా పేరు తేజశ్రీ అండి. సో బిఫోర్ వెస్టేజ్ ఒక ప్రైవేట్ స్కూల్లో 7,000 జీతానికి పనిచేసేది. ఒక 3.5 సంవత్సరాల క్రితం ఈ వెస్టేజ్ ఆపర్చునిటీ తీసుకొని ఈరోజు ఎంజాయ్ చేయడం కోసం దుబాయ్ రావడం జరిగింది. ప్లాన్ చెప్పినప్పుడు ఫారెన్ టూర్స్, ఫారెన్ టూర్స్ అంటే ఏమో అనుకున్నా, కానీ ఈరోజు నిజంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఈ అవకాశం ఉందండి. Take a right decision. Thank you, wish well.
Hi friends, so ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అన్నానంటే, సో చాలామంది ప్లాన్ చెప్పినప్పుడు సార్ వాళ్ళు వద్దంటారు, వీళ్ళు అవమానిస్తారు, వాళ్ళు హేళన చేస్తారు అని చెప్పేసి అంటారు. కానీ వాటన్నిటిని తట్టుకుంటేనే చూడండి ఇలాంటి లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేయొచ్చు. సో కాబట్టి ఈ వీడియో ఎవరైతే వింటారో నేను ప్రత్యేకంగా వారికి చెప్తున్నాను. సో ఎలాంటి అవమానాలు ఎదురైనా కూడా సో ఖచ్చితంగా మీరు నిలబడగలిగితే ఆ బిజినెస్లో ఇలాంటి లగ్జరీ లైఫ్ను లీడ్ చేయొచ్చు. మీకు కూడా ఇలాంటి అవకాశం ఉంది, తీసుకోండి.
హే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గ్రేట్ మార్నింగ్ అండి. This is Saireddy from Karnataka. Real leader చాలా హ్యాపీగా ఉంది. చాలామందికి మనం ప్లాన్ చెప్తున్నాం, చాలామంది నో అంటున్నారు. కానీ రీజన్ చెప్పకుండా ఎవరైతే మీటింగ్స్ ప్లాన్స్ చేసుకుంటా హార్డ్ వర్క్ చేస్తారో ఇట్లా మాలాగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. Thank you, wish wealth.
Hello friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. సో ఈ ఆపర్చునిటీ తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది. So we are full enjoy చేస్తూ ఉన్నాము. ఎందుకంటే కనుక అంటే ఒకప్పుడు ఈ ప్లాన్ చెప్పినప్పుడు ఎన్నైతే ఇబ్బందులు పడినామో, ఎన్నైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినామో, ఆ ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఇక్కడ వడ్డీతో సహా తీర్చుకోవడానికి దుబాయ్ వచ్చాము. ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం చాలా గొప్పది. సో ఇంకెవరికైనా ఈ అవకాశం కావాలంటే వినియోగించుకోవచ్చు. Thank you, wish well.
Hi friends, very good morning. నేను మీ శ్రీనివాస్ చాని డియూసిడి. రియల్లీ చాలా చాలా హ్యాపీ ఉంది. నేను ఇక్కడ బంగారం పని ఫుల్ టైం చేసుకుంటూ పార్ట్ టైమ్గా బిజినెస్ చేసుకోవడం వల్ల నా బంగారం షాపులో కంటే డబ్బులు ఖర్చు పెట్టడం చాలా కష్టం. కానీ వెస్టేజ్ ఫ్రీ ట్రిప్ కూడా ఎంజాయ్ చేస్తున్న వచ్చామట. ఈ అవకాశం పార్ట్ టైం చేసుకునే వ్యక్తులు ఎవరికైతే అందరికీ ఛాన్స్ ఉంది. స్టూడెంట్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎవరైనా బిజినెస్ చేసే వ్యక్తులు కానీ పార్ట్ టైం చేసుకోండి. అందరికీ all the best. Come as joiners. Next ట్రిప్లో ఖచ్చితంగా మనం చూద్దాం అనుకుంటున్నాం. All the best.
Hello అండి అందరికీ, నా పేరు సంధ్యా పోషుబైన. నేను బిఫోర్ వెస్టీజ్ హోమ్ మేకర్గా ఉండే టైలర్ని. కానీ బిజినెస్ తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది. కానీ నేను ఎన్ని నోస్ అయితే విన్నానో అంత ఎంజాయ్ చేస్తున్నా. ఇప్పుడు మీరు నోస్ వింటే ఏం ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మీకోసం వెయిట్ చేస్తుంది. ట్రిప్ కాదు ట్రిప్స్, ఓకేనా అండి? లండన్ రెడీగా ఉంది. Thank you, wish well.
Good morning, నా పేరు పూర్ణిమ. నేను యూసీడీగా ఉన్నానండి. చాలా హ్యాపీగా ఉంది. వెస్టేజ్ ద్వారా ఇలా దుబాయ్ రావడం, ఎంజాయ్ చేయడానికి చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you Vestige, thank you.
Good morning Vestige. Yes, నా పేరు Purnima Krishna from Nuzvid. Before Vestige APSRTC conductor, but ఇప్పుడు వెస్టేజ్లో చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు నేను 4th country చూడడానికి దుబాయ్ వచ్చాను. ఆల్రెడీ స్విట్జర్లాండ్, థాయిలాండ్, జర్మనీ అన్నీ వెళ్ళాం. ప్రతి సంవత్సరం 3 ట్రిప్స్ వెళ్ళే అవకాశం వెస్టేజ్లో మాత్రమే ఉంది. Thank you Vestige.
Yes, good morning friends. నా పేరు నరహరి. ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా నేను ఈ అవకాశం తీసుకోవడం జరిగింది. గ్రేట్ వెస్టీజ్ ఆపర్చునిటీ ద్వారా అండ్ విన్నింగ్ టీమ్ సపోర్ట్ ద్వారా మేము ఈ అవకాశం తీసుకోవడం జరిగింది. అండ్ ఈరోజు ఒక దుబాయ్ ట్రిప్కి రావడం జరిగింది. చాలా లగ్జరీ ట్రిప్, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. లైఫ్లో దేశం దాటి వెళ్ళే ఆలోచన లేదు, కానీ పాస్పోర్ట్ తీసుకున్నాం. ఇప్పటికి దాదాపు 2 కంట్రీస్ తిరిగాము. సో ఇక్కడ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా సేమ్ అవకాశం ఉంది. సో ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తున్నారో వాళ్ళతో కనెక్ట్ అవ్వండి. Thank you Vestige and wish well.
Hello అండి, నా పేరు లక్ష్మీ ప్రసన్న. హైదరాబాద్ నుండి ఇప్పుడు దుబాయ్ వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. ఒక 3 ఇయర్స్ క్రితం మేము తీసుకున్న డెసిషన్ ఈ రోజు మమ్మల్ని దుబాయ్లో నిలబెట్టింది. ఒక సాధారణ హౌస్ వైఫ్ని ఒకప్పుడు నేను మా హస్బెండ్కి సపోర్ట్ చేయటం వల్ల ఈరోజు ఇంటర్నేషనల్ ట్రిప్ అనేది రావటం జరిగింది. ఇది అందరూ కూడా ఈ డెసిషన్ తీసుకోండి. ఇంకా చాలా మంది డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ తీసుకున్న లీడర్స్ అందరూ దుబాయ్లో ఉన్నారు. ఇంకా మంచి డెసిషన్ తీసుకుంటామని కోరుకుంటున్నాను. And thank you, wish wealth.
Hello friends, good morning అండి. నా పేరు హరిణి. ఈ బిజినెస్లో రాకముందు నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నా. జస్ట్ ఒక 5 ఇయర్స్ బిఫోర్ ఈ ఆపర్చునిటీ వచ్చింది. మేము డెసిషన్ తీసుకొని బిజినెస్ని బిల్డ్ చేసాము. ఈ రోజు చూస్తే కనుక మేము దుబాయ్లో ఎంజాయ్ చేస్తున్నాం. జస్ట్ ఒక స్మాల్ డెసిషన్ వల్ల ఒక్క రోజు అనేది కాకుండా ఏదో ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ మీరు కూడా ఈ అవకాశం ఉంది. Thank you and wish you well.
Yeah, good morning leaders. నేను పవన్ రాజ్ అండి. చూడండి, వెస్టీజ్ అనేది చాలా అంటే చాలా బెనిఫిట్స్ అనేది ఇస్తుంది మనకు. ఈరోజు చూస్తే మేము దుబాయ్లో ఉన్న మొత్తం టీమ్ తోటి, అంటే చాలా మందికి దుబాయ్ అనే వరకు ఖచ్చితంగా చూడాలన్నటువంటి ఆశ ఉంటుంది. బట్ ఈరోజు మా రెగ్యులర్ లైఫ్లో మేము అది చేయలేని పని ఈరోజు వెస్టీజ్ ద్వారా ఇది పాసిబుల్ అయింది. ఇది మీ వల్ల కూడా అవుతుంది. జస్ట్ వెస్టీజ్ అవకాశాన్ని తీసుకొని 10 మందికి ఈ అవకాశాన్ని షేర్ చేయడంతో ఇది పాసిబుల్ అయింది.
ఇది అవకాశం మీకు కూడా ఉంది. Thank you, wish wealth.